లక్ష్యం కంటే మన సంఘానికి నిజమైన సామాజిక ప్రయోజనం, సామాజిక లక్ష్యం కలిగిన సంఘం ఇది. మీ నేపథ్యం వేరు. ఆ నేపథ్యంలో భాగంగానే మనం ఆ రోజుల్లో వర్గ పోరాటాలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా వర్గమే, వర్గ పోరాటమే. వర్గ పోరాటం ఒక్కటే చాలదు, దానితో పాటు కులం అనేది ఒక reality, caste is a reality. మన భారతదేశంలో ఏ దేశంలో లేనటువంటి ఆ రుగ్మత మన భారతదేశంలోనే వచ్చింది. పలు కారణాలతో కులం అనే నిచ్చెనలో, కులం అనేటువంటి గదిలో బంధించబడ్డారు. డిఫరెంట్ జైళ్ళల్లో బంధించినట్టుగా ఒక ఆయనది ఈ స్టెప్, ఇంకొక ఆయనది ఇంకో స్టెప్, అట్లా బంధించబడ్డారు. అలా జరిగింది మన భారతదేశం ఒకటే. దాని నుంచి బయటికి రావాలంటే అప్పుడు మనకి సామ్యవాదం చెప్పారు వీరు కూడా, వాదం సామాజిక న్యాయమే బీసీ నాదము, బీసీ వాదం. మనం అనుకుంది ఏంటంటే ఆర్థికపరమైనటువంటి దోపిడీ ముందు అంతం కావాలి, అందరికీ సమానత్వం రావాలి. అప్పుడు ఈ కులాలు, కుల విద్వేషాలు ఆటోమేటిక్గా సమసిపోతాయి. ఇది మన భావన కమ్యూనిస్టులుగా. మీ అందరికి కూడా గుర్తు చేయాలి నేను, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభ దినాల్లో అంత ముందు కూడా పేద వర్గాల తరపున పోరాటం చేసిందే కమ్యూనిస్టులు. దళిత వాడల్లో పడుకుని దళితులతో మమేకమై భోజనాలు అలవాటు చేసిందే కమ్యూనిస్టులు. అంబేద్కర్ గారు రచనలు కూడా ఉండేవి. అంటే అంత ముందు నుంచి మన అంబేద్కర్ గారికి మార్క్స్ కూడా ప్రేరణే. ఈ సిద్ధాంతాన్ని అన్నింటినీ ఆయన అవలోకనం చేసుకుని రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర మీకు తెలుసు. ఇప్పుడు దున్నేవాడికి భూమి ఎవరికది? పేదవాడిదే. అలాగే భూ పోరాటాలు ఎవరవి? అందులో దళితులు ఉన్నారు, మధ్యతరగతి వర్గీయులు ఉన్నారు. దొడ్డి కొమరయ్య ఏ జెండా పట్టుకుని మరణించాడు? ఆయన ఎర్ర జెండా పట్టుకుని మరణించిన ఆయన. చాకలి ఐలమ్మ ఏ జెండా భుజం మీద పెట్టుకుని పోరాటం చేసింది? ఎర్ర జెండా. మీరు చరిత్ర అంతా తీసుకోండి, చరిత్ర మొత్తం కూడా ఆ విధంగా పేద వర్గాల కోసం ఎర్ర జెండా అనేక త్యాగాలు చేసింది. ఆ తర్వాత దానితో ఒక ఎడబాటు వచ్చింది. ఆయా సెక్షన్లకి పార్టీకి ఉండవలసినంత సంబంధం, ఉండవలసినంత అనుబంధం రాల. మొత్తంగా పార్టీలో కూడా అంతర్గత చర్చలు జరిగి ఆ వర్గ పోరాటానికి తోడు ఇది ఇప్పుడు రియాలిటీ. ఇవాళ ఉన్న అస్తిత్వ పోరాటం ఇది. ఈ అస్తిత్వ పోరాటంలో కూడా మన పాత్ర ఉండాలని చెప్పి ఆ క్రమంలోనే BC హక్కుల సాధన సమితిని మన ఏర్పాటు చేయటం జరిగింది. మా వెంకటరామన్ గారు, మా బాల మల్లేష్ గారు వాళ్ళు అప్పుడు వీళ్ళ ఆధ్వర్యంలో, అలాగే అప్పుడు మా గుండా మల్లేష్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో DHPS దళిత హక్కుల పోరాట సమితి, అంటే వ్యవసాయ కార్మిక సంఘం ఉంటుంది, అవి వేరు మళ్ళా ఆ రెంటికి ఈయన కూడా, ఈయన వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడు కూడా, వ్యవసాయ కార్మిక సంఘం ఉంటుంది మాది, అది వర్గ సంఘం. ఇదేమో ఈ అంశాలపైన. ఇది మా స్టాండ్, మీకు అర్థం అవటం కోసం నేను క్లారిటీగా చెప్పాను. అందువలన మేము ఇంకా మైనార్టీస్ పెట్టాం ఇన్సాఫ్ పేరుతో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన వాళ్ళకంటే మీకు ఒక మన సంఘాలకి ఒక నిచ్చెన, ఒక ఆధారం ఉంది. సిద్ధాంతం అనేటువంటి దాని ద్వారా పెరిగిన వాళ్ళు మన వాళ్ళందరూ. ఈ సిద్ధాంతం ద్వారా పెరిగిన వాళ్ళు కాబట్టి మిగిలిన వాళ్ళకంటే కూడా స్వార్థరహితంగా, నిస్వార్థంగా, మరింత మరింత దూకుడుగా మన హక్కుల సాధన కోసం పోరాటం చేయగల శక్తి మన సంఘానికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మన సంఘానికి ఆ శక్తి ఉంటుంది. అది ఎందువల్లంటే ఇప్పుడు నాకు MLA seat కావాలి, లేకపోతే MLC seat కావాలి అని ఈ డిమాండ్ ఉండదు. మా వెంకటరామన్ గారు ఇప్పుడు నాకు ఈ సంఘం ద్వారా MLA కావాలని ఏం అడగలేదు, నాకు ఏ పోస్ట్ వద్దులేని పార్టీలోనే వద్దులే అన్నాడు. కార్యవర్గం, ఆయన కార్యవర్గం నుంచి కూడా అవి కాదు మనం అడిగేది. అందరికీ సామాజిక న్యాయం కావాలి, వ్యక్తులుగా కాదు. ఇది మన లక్ష్యం. మీరు ఎవరైనా తీసుకోండి, సామాజిక ఉద్యమం పేరుతో మొదలు పెడుతున్నారు, మొదలుపెట్టి ఎక్కడో చోట రాజీ పడుతున్నారు, ఎక్కడో చోట రాజీ పడుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళే, కేంద్రంలో వాళ్ళతో రాజీ పడేవాళ్ళు కొంతమంది ఉన్నారు, రాష్ట్రంలో వాళ్ళతో రాజీ పడేవాళ్ళు ఉంటారు. But the persons who believed in the scientific socialism never compromise, never yield to anybody, whether it is at central, whether it is at state level. మన సంబంధించిన వాళ్ళు ఈల్డ్ కారు. మనకు ఒక లైన్ ఉంది, ఆ లైన్ ప్రకారం మీరు ముందుకు వెళ్ళాలని కోరుతూ, ఇక మొన్న నాకు చిరంజీవులు గారిని నేను వినలేకపోయిన పుస్తకం ఉంది, చదువుకుంటాను. ఇంకా నాకు అవసరం వారితో డిస్కస్ చేస్తా. ఒక 5 రోజుల సెషన్ ఇప్పుడు జరుగుతూ ఉంది. ఏ డేట్ పెడతారో తెలియదు. నిన్న స్పీకర్ గారు కూడా కలిశారు. 5th to 10th ఉండొచ్చేమో అని అన్నాడు ఆయన. ఈ 5 డేస్లో మన గొంతు బలంగా నేను వినిపిస్తా, ఎటువంటి స్వార్థం లేకుండా వినిపిస్తాను నేను. ఎందుకంటే ఇవాళ శ్రమ ఒకటిది, ఫలితం మరొకటిది అంటారు చూసారా, ఆ నినాదం అంతే. శ్రమ అంతా చేసేది పేద వర్గాలు. మీరు అన్న అనుకోవచ్చు దీనిలో ఈ దొంతరలో ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ మీద కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి, అంతా అగ్రనాయకులే, అగ్ర కులాలు. అది ఆ క్రమం వచ్చినప్పుడు ఎవరు ఆపలేము. ఇప్పుడు రేపు ఇప్పుడు మా జిల్లాలన్నీ చూసాం, అన్ని జిల్లాల్లో ఇప్పుడు ఒక్కళ్ళు కూడా అండి, no one is from upper class. Almost Poti Prasad ఉండేవాడు, ఆయన చనిపోయాడు. ఇప్పుడు మళ్ళీ again BC is going to become అక్కడ. అంటే కులం పేరు పెట్టి పెట్టం మన దానిలో ఏంటంటే ఆటోమేటిక్గా ఉన్నటువంటి పోరాటాలు, అక్కడున్న అతను శక్తి సామర్థ్యాలు, అందరికీ శక్తి ఉండొచ్చు, కానీ ఉన్న దానిలో ఫ్రంట్ రన్నర్గా అక్కడ అట్లా చూస్తాం మేము. మరి రాజా గారు ఇప్పుడు జనరల్ సెక్రటరీ అయ్యాడు. జనరల్ సెక్రటరీ రాజా గారు అంటే మామూలు ఇది కాదు కదా. ఎంత గొప్ప పార్టీ అనుకుంటున్నారు కమ్యూనిస్ట్ పార్టీ. మామూలు అంటే సీట్లుగా తీసేయండి, 100 ఏళ్ళ చరిత్ర ఏ పార్టీ ఉంది? 100 ఏళ్ళు ఎవరున్నారు చెప్పండి? సీట్లు, ఈ సీట్లు ఉంది, సీట్లు వచ్చేవాళ్ళు ఎవరు? ఇవాళ ఒకటి రేపు ఒకటి పోయి ఏది ఎక్కడ ఇల్లు కట్టితే అందులో దూరి ఇల్లు మాదంటారు. కొత్త కొత్త పార్టీలు, కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్తగా వెళ్ళిపోతూ ఉంటారు. మేము అట్లా వెళ్ళంగా. అట్లా వెళ్తే ఇందులో నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అవగలిగిన వాళ్ళు లేరా? ఇంకా అందరికంటే ఎక్కువ శక్తివంతులు లేరు. మా సుధాకర్ రెడ్డి గారు మేధావి, గొప్ప నాయకుడు, మా నారాయణ, లేకపోతే అంతకుముందు గిరిప్రసాద్ గారు, పైన చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య, అసలు ఎంతెంత గొప్ప నాయకులు, రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, ఈ రాజ్బహదూర్ గౌడ్, ఇప్పుడు మనం ఉన్న రాజ్బహదూర్ గౌడ్ ఉంది కదా, దీని శిష్యుడు వెంకటస్వామి గారు, ఈయన శిష్యుడు టి అంజయ్య గారు, వివి గిరి, వీళ్ళంతా ఏటీసీ, ఇలా మగ్దుమ్ మొహిద్దీన్. అందుకని మనకి స్వార్థరహితమైనటువంటి ఉద్యమాలు మనకి, ఏదో వ్యక్తుల కోసం కాదు. ఆ క్రమంలో కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఆ పొందికి వచ్చినప్పుడు ఎవడు ఆపడు, ఆపడం కుదరదు కూడా. ఇప్పుడు ఒకవేళ బలవంతాన్ని ఆపాలన్నా ఆ తన్నుకుంటూ బయటకు వచ్చేస్తుంది, బలవంతాన్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు సాంబశివరావు అయ్యాడన్నా అందరు ఇష్టపడితేనే అయ్యాను నేను.
మరి నేను అయిన తర్వాత నేను ఏ వర్గం కోసం పనిచేస్తున్నాను? కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి. అయినా సామాజిక న్యాయం దృష్టిలో పెట్టుకుంటూనే మేము కుల ప్రాతిపదిక అనేది ఎక్కువ జనరల్గా ఎక్కువ ఆలోచన చేయం ఈ బాధ్యతలు. ఇక్కడ సామాజిక న్యాయం వచ్చేసరికి ఇక్కడ ఫైట్ చేస్తాం. పార్టీ పరంగా కూడా ఆ అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. కేవలం అది ఒకటే అనేది పెట్టుకోం. అది ఎందుకంటే అన్ని వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఏమంటారు దాన్ని, సమ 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 సామర్థ్యం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, 10 మంది ఉంటారు. 10 మంది ఉన్నప్పుడు ఒకటే సామర్థ్యం, ఒకే లాంటి ఎఫిషియన్సీ ఉండేవాడు. అందులో నుంచి ఒకళ్ళిద్దరు ఉన్నప్పుడు then this issue will be considered, this consideration will be taken up. అట్లా ఉంటుంది మాకు సిస్టమ్. మాకేం స్వార్థం ఉంటుంది? మరి అట్లా అనుకుంటే నేను ఇందులో ఎందుకు ఉండాలి చెప్తున్నా మామూలుగా మీకు లాజికల్గా చెప్తున్నాను. ఇది పెద్ద పోస్ట్ కాదు, పార్టీ గొప్పదే కానీ పోస్ట్ పెద్దది కాదు. ఇంకా పెద్ద పోస్టులు రావా? పార్టీలు మారితే రావచ్చు, పోవచ్చు, అది వేరు. కానీ ఒక స్కోప్ అయితే ఉందిగా. ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు మారితే. ఇప్పుడు చాలా మంది అందరూ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఎట్లా మీరు మాట్లాడేది కొద్దిగా. చిరంజీవి గారు ఆ బ్యాచ్ మొత్తం నాకు అప్పచెప్పాడు ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యే అప్పుడు. సార్ మీరు కొద్దిగా వాళ్ళు మా వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తా ఉండండి, ఎట్లా మాట్లాడాలి. సమర్థత లేని వాళ్ళం కాదు కదా, అన్నీ ఉన్నాయి. ఈవెన్ then మనకి ఒక సిద్ధాంతం, ఒక నిబద్ధత. కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి ఎవరైనా అడిగితే సాంబశివరావు వచ్చి ఇప్పుడు ఏంది మాట్లాడాడు అంటే నేనేమంటానంటే బీసీల్లో నెంబర్ 1 బీసీ నేనే అంటా, దళితుల్లో నెంబర్ 1 దళితుని నేనే అంటా. ఎందుకంటే నాకు ఉండేదంతా చుట్టూ ఈ జనమే. మరి వాళ్ళు ఎప్పుడు మాకు ఓట్లేరు, మీరు గమనం తీసుకోండి, మా వాడికి తెలుసు. ఇప్పుడు అక్కడున్న అన్సెట్పల్లి కానీ అన్ని నేను తయారు చేసుకున్న పార్టీలే సొంతంగా. అగ్రకులాలు మాకు ఓట్లు వేయరండి, ఏదన్నా ఈక్వేషన్ కలిస్తే తప్పితే. కమ్యూనిస్ట్కి వేయరు వాళ్ళు, అంతే. మమ్మల్ని కమ్యూనిస్టులుగా చూస్తారు. కులం బట్టి కమ్మ, ఇప్పుడు కమ్మ కులం ఉంది, కమ్మాస్ కూడా మాకు ఓట్లు వేయరు. వాళ్ళు టీడీపీ ఉందనుకోండి దానికి వేసేస్తారు. సిపిఐ కమ్మ అంటే కమ్మ కాదు లెక్క వాళ్ళకి. అంటే మీకు ఓపెన్గా చెప్తాను, చిన్నపిల్లలకి మేము విడిగా మాట్లాడుకుంటాం, అవుట్ స్పోకెన్గా చెప్తున్నాను నేను. అందువలన ఇప్పుడు నేనేమి నా సపోర్ట్ చేయటం, మా కమ్మ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, నేను ఆ సపోర్ట్ దానికోసం కాదు, అంటే మీకు ఒక మెదడులో ఏదైనా ప్రశ్న వస్తే దానికి సమాధానంగా నేను చెప్తున్నాను. సో ఆ విధంగా నేను మన తరపు నుండి మన హక్కుల సాధన కోసం నేను మా ధనంజయ చెప్పిన వెంటనే పిలవండి అని చెప్పాను. నేను కూడా డేట్ ఇచ్చాను. ఇది పైకో మాట లోపల మాట ఉండదు. మన అసెంబ్లీలో కూడా నేను చెప్పాను. ఏమని చెప్పానంటే, అసలు కంటే ఇది బెటర్. ఏదో ఒక రిపోర్ట్ చేశారు, ప్రవేశపెట్టారు. To that extent we should appreciate. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారని అడిగాను నేను ఆయన. ముఖ్యమంత్రి గారు పెట్టారు, సంతోషం. ఒకవేళ తగ్గారు అనుకోండి ఎవరన్నా, దీనిలో తగ్గటం వల్ల ఎక్కువ అవటం వల్ల మేమెంతో మాకంత అన్నట్టుగా జరగవాడు. ఒకవేళ ఎక్కువ అయిందనుకోండి, చాలా అడ్డంకులు ఉన్నాయి. జనాభా ప్రకారం ఎవరిది వాళ్ళకి ఇవ్వాలన్నా కోర్టులు ఇవన్నీ, సుప్రీంకోర్టుది ఇది ఉంది. Either Supreme Court should deliver rejudgment quashing the earlier control on reservations, or the central government itself should enact a act దీన్ని సవరిస్తూ amending the Supreme Court ruling చేస్తూ వాళ్ళన్నా చేయాలి. అప్పటి వరకు ఏంటి, ఆ తమిళనాడు లాంటి ఏమో వాళ్ళు కలిసి వచ్చింది. తమిళనాడులో 50% ఆల్రెడీ అప్పటికే ఉంది, ఫోర్స్లో ఉంది. ఒకటి రెండు రాష్ట్రాలు ఉన్నా కూడా లెక్క చేయకుండా పెట్టుకుంటున్నారు. సో మనకి ఆ మేరకు మీరు పెట్టారు, సంతోషమే. నెక్స్ట్ ఏంటని అడిగాను నేను. మీరు అనొచ్చు, మీరు అన్నారు 42% ఇస్తామన్నారు, ఇవ్వాలి, మీ బాధ్యత అది. మరి కోర్టు తీర్పులు అడ్డం వస్తాయి, ఫైట్ చేయండి, లీగల్ ఫైట్ చేయండి, అలాగే కేంద్రంతో కూడా ఫైట్ చేయండి. మీరు ఎంత మేర చేయగలిగితే అది చెప్పండి, అది పెట్టండి, పెట్టి ప్రజల్లోకి వెళ్ళండి. మీరు ముందు మీ పార్టీలుగా దాన్ని అమలు చేయండి. ఇది నేను చెప్పిన అంశం సార్ చిరంజీవి గారు, అది నేను చెప్పాను. ఆ క్రమంలోనే ఇంకేమైనా సవరణలుగా మీరు మాట్లాడి ఎట్లాగంటే నేను కూడా మా వెంకటరామన్ గారితో డిస్కస్ చేసి రేపు మన వాయిస్ కూడా వినిపిస్తాను. అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, సమర్థత సామర్థ్యం వచ్చినప్పుడు అది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పేద వర్గాల్లో ఉన్నంత సామర్థ్యం పెద్ద వర్గాల్లో ఉండదు. ఇది 100% you can take it for granted. ఎందుకు చెప్తున్నానంటే, ఈ కులం అనే పుట్టుకలోనే మీ సామర్థ్యంతోనే కులాలు పుట్టాయి. సపోజ్ ఇప్పుడు శిల్పులు ఉన్నారు, వాళ్ళు ఏం కులం అంటారు నాకు తెలియదు. వాళ్ళే రాళ్ళు కొట్టేది కూడా వాళ్ళేను. వాళ్ళు ఎంత గొప్పగా బండరాళ్ళని శిల్పాలుగా మలుస్తారా? ఆ సామర్థ్యం ఎవరికుంటే చెప్పండి. అగ్గిపెట్టిలో చీరను అగ్గిపెట్టిలో పెట్టే సామర్థ్యం ఎవరికుంటే చెప్పండి.
తాజ్మహల్ లాంటి వాటిని కట్టగలిగిన నైపుణ్యం ఇంజనీర్లు కాకుండా ఆ రోజుల్లో సామర్థ్యం ఎవరికి ఉంది చెప్పండి? అందులో కష్టపడే వాళ్ళు ఆ కష్టం ఎవరు చేయగలుగుతారు చెప్పండి? యుద్ధంలో సైనికులు ఎవరు చెప్పండి? మీరు ఏదైనా తీసుకోండి, అత్యంత సమర్థవంతమైనటువంటి వాళ్ళందరూ కింద కులాలుగా నెట్టివేయబడ్డారు. కారణం ఏంటంటే కుల వ్యవస్థ వచ్చినప్పుడు వీళ్ళు విశ్వబ్రాహ్మణులు, వీళ్ళంతా బాగా చేస్తారు, అన్ని అందంగా శిల్పాలు మలుస్తారు, బంగారం మలుస్తారు, లేకపోతే ఇంకేదో చేస్తారు, కాబట్టి వీళ్ళది ఈ వృత్తి, ఈ వృత్తి, ఈ కులం. అప్పుడు సంతోషం, మేము చాలా గొప్ప వాళ్ళం అని అప్పుడు సంతోషమే. అంతేనా వెంకటరావు గారు? అప్పుడు సంతోషపడ్డారు ఆ రోజుల్లో. ఎందుకంటే మరి అందరికి చేయలేరు కదా, అందరూ వాళ్ళ దగ్గరికి రావాలి, చేనేత వాళ్ళ దగ్గరికి రావాలి. ఇది మన విశ్వబ్రాహ్మణులు అరకలు తయారు చేస్తారు, లేకపోతే ఇప్పుడు అరకలు, అప్పట్లో కూడా పెద్ద పెద్ద కట్టడాలు కదా, వాళ్ళకే రావాలి, వాళ్ళకి గౌరవం. చివరి చివరికి వచ్చేసరికి ఏమైందంటే ఏ పని చేయనాడు ఉన్నాడే, ఏ పని రాని వాడు ఉన్నాడే, వాడు పని చేసేది వీళ్ళకి అప్పచెప్పాడు. వాడి పని ఏంటంటే ఎట్లా భూమి సంపాదించుకోవాలి, ఎట్లా డబ్బు సంపాదించుకోవాలి, దాని మీద పడ్డాడు. సో ఆ విధంగా అగ్రకులం అనే పేరుతో ఆస్తులు అలా పెరిగాయి. ఈ అసలు సమర్థత ఉండే వాళ్ళందరూ కింద నెట్టివేయబడ్డారు. ఇది ఈ చరిత్ర, ఈ దుష్ట చరిత్ర ఒక భారతదేశంలోనే ఉంది. కాబట్టి దాన్ని పోగొట్టుకోవడం కోసం మీరు కష్టపడండి. మీతో పాటు మేము కమ్యూనిస్ట్ పార్టీగా పూర్తి అండదండలు మీకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో.